ఏకాదశికి ప్రీతికరమైన ప్రసాదము నైవేద్యము. దీన్ని మనం బెన్సీ రవ్వతో అనేది చేసుకుంటున్నామండి. బెన్సీ రవ్వతో వెంకటేశ్వర స్వామికి అలాగే సత్యనారాయణ స్వామికి ఇద్దరికి ప్రీతికరమైన ప్రసాదం అయితే మనం తయారు చేస్తున్నాము. ప్రతి శనివారం అనేది భగవంతునికి ఇలా ప్రసాదం అనేది నైవేద్యంగా పెట్టండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే 7 వారాలు నోము చేసుకునే వాళ్ళకి, వ్రతం చేసుకునే వాళ్ళకి కూడా ఇది చాలా మంచిదండి. ఇలా బెన్సీ రవ్వను అనేది నీట్గా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మళ్ళీ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు, అంటే మనకి రవ్వ పచ్చి వాసన అనేది పోవాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు మనకు రవ్వను అనేది వేయించుకోండి. మనకు రవ్వ ఏగింది అంటే మీకు మంచి స్మెల్ అనేది వస్తుందండి. అప్పుడు ఆ స్మెల్ వచ్చింది అంటే మీకు రవ్వ ఏగింది అని అర్థము. అలాగే బ్రౌన్ కలర్లో కూడా వస్తుంది. కొత్త వాళ్ళకనేది తెలియదు కదా, దానికని నేను ఇంత డీటెయిల్స్గా చెప్తున్నాను. ఇప్పుడు బాగా రవ్వ అనేది మనకి ఏగిపోయింది. దీంట్లోకి మనం వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు అండి, లేదు అంటే చన్నీళ్ళైనా వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ తీసుకుంటే 3 కప్పులు అనేది నీళ్ళు వేసుకోండి. బెన్సీ రవ్వకి వాటర్ కొద్దిగా ఎక్కువ పడుతుంది, కొద్దిగా తక్కువ అయితే మళ్ళీ కొద్దిగా వేడిగా నీళ్ళు కలిపి పోసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. 3 కప్పులు అయితే నీళ్ళు పోసుకోండి ఒక కప్పుకి. నాకైతే కరెక్ట్గా ఉడికిందండి. ఉడికిన తర్వాత ఇప్పుడు నేనైతే బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం అనేది బ్రౌన్ కలర్లో ఉండే బెల్లం అనేది వేసుకోండి, తెల్ల బెల్లం వేసుకోవద్దు. తెల్ల బెల్లం వేసుకున్నామంటే పొంగలి అనేది మీకు కలర్ఫుల్గా రాదనమాట. దానికని పొంగలికి మాత్రం బ్రౌన్ కలర్ బెల్లం అనేది వేసుకోండి. లోటా బెల్లం అనేది ఉంటుంది, అది వేసుకోండి. మీకు స్వీట్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా బాగుంటుంది. ఇలా ఉడికేటప్పుడే ఒక 4-5 ఇలాచి అంటే యాలక్కాయలు కొట్టేసి వేసేసుకోండి. చూడండి, ఇలా నెయ్యి పోపు అనేది వేసుకోండి. కొద్దిగా నెయ్యి అనేది కొద్దిగా ఎక్కువే వేసుకోండి. పొంగల్లోకి నెయ్యి అనేది మీకు టేస్ట్ బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఏందబ్బా ఇది తెల్లగా ఉంది అనుకుంటున్నారు కదా, ఇంకా ఉందండి, ఒక్క నిమిషం ఆగండి. చూడండి, ఇప్పుడు మనం నెయ్యితో అనేది ఈ పొంగల్ని బాగా ఉడకనియండి. పొంగల్ అనేది నెయ్యితో ఉడికిందంటే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తుందనమాట. ఆ పొంగల్ అనేది మీకు చేతికి అతుక్కోకుండా మృదువుగా అనేది వస్తుంది నెయ్యితో ఉడకడం వల్ల. చూడండి, మనకు పొంగల్ అనేది రెడీ అయిపోయేసింది. ఇప్పుడు దీనిపైన మనం వేసుకుంటున్నాం హనీ, తేనె అనేది మీకు ఏ కంపెనీదన్నా పర్వాలేదండి. 1 నుంచి 2 గంటలు అంటే మీరు తీసుకునే క్వాంటిటీ ప్రకారం. నేనైతే ఈ గంటతో అనేది వేసాను. ఫుల్కి ఒక్క గంట మొత్తం అనేది వేసాను అనమాట. చాలు నాకైతే, ఎందుకంటే అది పెద్ద గంటే అనమాట, దానికని ఒక్క గంట వేసాను. ఒక్కసారి పైనుంచి కింద వరకు అది మొత్తం కలబెట్టేసి నైవేద్యం అనేది పెట్టండి భగవంతునికి. భగవంతునికి భక్తునికి ప్రీతికరమైన ప్రసాదం అవుతుంది. చాలా చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామికి సత్యనారాయణ స్వామికి ఇద్దరికి ఫేవరెట్ ప్రసాదం అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో అందరికి పనికొస్తుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఉపయోగపడుతుందని చాలా thanks.